Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? స్కూల్స్ అండ్ కాలేజెస్కి హాలిడేస్ కదా, స్పిరిచువల్గా ఎదగడానికి మంచి సమయం అండి. కాబట్టి స్పిరిచువల్ మెసేజెస్ ఎక్కువగా వినండి, ఇతరులకు కూడా చెప్పండి. ఈరోజు చదువులో ప్రతిభ కనపరిచి మంచి డాన్సర్గా పేరు పొంది గవర్నర్ చేతుల మీదుగా స్టేట్ ఫస్ట్ అవార్డు అందుకుని పంతొమ్మిది సంవత్సరముల వయసులో ఒక యువకుని చేతిలో మోసపోయి తన జీవితాన్ని ముగించి వేద్దాం అనుకున్న ఎంతో అందమైన కెనడాకి చెందిన యువతి జీవిత చరిత్ర గురించి తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేయబోయే ముందు ఒకవేళ మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, ఇటువంటి గొప్ప వ్యక్తుల జీవిత చరిత్రలు తెలుసుకోవాలనుకుంటే మాత్రం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవాల్టి మన మిషనరీ పేరు isobel khun. ఆమె ముద్దు పేరు బెల్. ఆమె చక్కని గిరిజాల జుట్టుతో ఉన్న ఒక అందమైన యువతి. క్రీస్తు శకము పంతొమ్మిది వందల ఇరవైవ సంవత్సరంలో అమెరికాలో డ్యాన్స్ పట్ల ప్రజలు ఉర్రూతలూగుచూ డ్యాన్స్ను పిచ్చి పిచ్చిగా ఇష్టపడుతున్న రోజులు. ఎటు చూసినా డ్యాన్స్ హాలులు దేశం మొత్తం మీద పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చాయి. చిన్నవారేమి పెద్దవారేమి అందరూ డ్యాన్స్ పట్ల మక్కువ కలిగి ఎంతో ఆనందిస్తున్నారు. బెల్ డ్యాన్స్ చేయటంలో ఎంతో ప్రతిభ కనపరిచిన వ్యక్తి. ఈమె క్రీస్తు శకము పంతొమ్మిది వందల ఒకటో సంవత్సరము డిసెంబర్ పదిహేడవ తేదీన కెనడాలోని టొరంటోలో జన్మించారు. ఆమె తండ్రి ఒక వ్యాపారస్తుడు. వ్యాపారంతో పాటు ఆయన స్థానికంగా ఉన్న ఒక ప్రెస్బిటేరియన్ చర్చిలో బోధకుడుగా కూడా ఉన్నారు. ఆమె తల్లి సంగీత వాయిద్యాలను వాయిస్తూ సంఘస్థులను పాటలు పాడటంలో నడిపించేవారు. చిన్నతనం నుండి కూడా ఇసబెల్ కఠినమైన క్రైస్తవ క్రమశిక్షణలో పెంచబడింది. తన దైనందిన జీవితంలోని అవసరతల కొరకు దేవునికి ప్రార్థించమని తన తల్లిదండ్రులు ఆమెకు నేర్పించారు. బెల్ తన చదువుల్లో కూడా ఎంతో ప్రతిభ కలిగి ఉండేది. టెన్త్ క్లాస్లో అంటే పదవ తరగతిలో ఆమె రాష్ట్రం మొత్తం మీద మొదటి ర్యాంక్ అంటే స్టేట్ ఫస్ట్ సంపాదించుకుంది. ఆమె యొక్క ప్రతిభకు రాష్ట్ర గవర్నర్ నుండి అవార్డు అందుకున్నారు. ఏది ఏమైనప్పటికీ ఆమె యుక్త వయసులోనికి ప్రవేశించినప్పుడు లోకము ఆమెను ఎంతో ప్రభావితం చేసింది. ఆమె రాత్రిపూట డ్యాన్స్ చేసి ఇంటికి చాలా ఆలస్యంగా అర్ధరాత్రులు చేరేది. ఆదివారాలు కూడా ఆమెను డ్యాన్స్కి వెళ్లకుండా ఆపలేకపోయాయి.
ఆమె పూర్తిగా ఇహలోక ఆనందాన్ని సంపాదించుకుంటూ ఉంది. ఆ సమయంలో ఆమె తల్లి ఆమెను గద్దించినప్పుడు, అలా చేయటంలో తప్పేముంది, నేను బాగానే చదువుచున్నాను కదా అని తన తల్లికి ఎదురు సమాధానం చెప్పేది. ఆమె తన చదువులోనూ డ్యాన్స్ చేయటంలోనూ అనేక అవార్డులు సంపాదించుకుంది. ఆమె పూర్తిగా దేవుని యొద్ద నుండి తొలగిపోయింది. ఆమె మెల్లమెల్లగా అసలు దేవుడు లేడు, bible గ్రంథం సైన్స్కు భిన్నంగా ఉన్న గ్రంథం అని విశ్వసించటం మొదలుపెట్టింది. ఇలాంటి సమయంలో ఆమెకు ఒక చేదు అనుభవం ఎదురైంది. అప్పుడు ఆమె వయసు పంతొమ్మిది సంవత్సరాలు. ఆమె ఎంతగానో ప్రేమించిన బెన్ అనే యువకుడు ఆమెను మోసగించాడు. తన జీవితాన్ని కదిలించే ఈ భయంకరమైన సంఘటనను ఆమె భరించలేకపోయింది. ప్రపంచమంతా ఆమెకు చీకటిగా అనిపించింది. ఆమె భోజనం చేయలేకపోతుంది, నిద్ర పట్టడం లేదు. ఈ పరిస్థితులలో ఆమె తన జీవితాన్ని ముగించి వేద్దాం అనుకుంది. నెమ్మదిగా దేవుడు ఆమె ఆలోచనలోనికి ప్రవేశించటం ప్రారంభించాడు. అప్పుడు ఆమె తనకు మనశ్శాంతి కావాలని ప్రార్థించింది. ఈ భయానకమైన పరిస్థితులలో నుండి దేవుడు తనను విడిపించినట్లయితే తన జీవితాన్ని దేవునికి ఇస్తానని మాట ఇచ్చి ప్రార్థన చేసింది. అంతేకాక దేవుడు ఆమెను ఎక్కడికి పంపడానికి ఇష్టపడితే అక్కడికి వెళ్ళటానికి కూడా సిద్ధమే అని దేవునితో చెప్పుకుంది. ఆ రాత్రే ఆమె తన హృదయంలో ఎంతో నెమ్మదిని పొంది కలతతో కూడిన అనేక దినముల తర్వాత నెమ్మది కలిగి హాయిగా నిద్రపోయింది. ఎంతో కాలంగా దుమ్ము కొట్టుకొని పోతున్న తన bible ను షెల్ఫ్లో నుండి బయటికి తీసి పట్టుదలతో చదవటం ప్రారంభించింది. బెల్ తల్లి తన కూతురి జీవితంలో వచ్చిన మార్పును గమనించింది. ఎల్లిస్ నిర్వహించుచున్న bible తరగతులకు ఆమెను తీసుకుని వెళ్ళింది. బెల్ జీవితంపై ఆ bible తరగతులు విపరీతమైన ప్రభావం చూపాయి. తన జీవితాన్ని jesus christ ప్రభువునకు సమర్పించుకుంది. ఆమె ఆత్మీయంగా మెల్లమెల్లగా అభివృద్ధి చెందుతూ వచ్చింది. క్రీస్తు శకము పంతొమ్మిది వందల ఇరవై రెండవ సంవత్సరంలో ఆమె విశ్వవిద్యాలయంలో విద్యను పూర్తి చేసుకుని టీచర్గా పనిచేస్తూ ఉంది. అప్పుడు ఆమె తాను దేవునికి సేవ చేస్తాను అని దేవునికి ఇచ్చిన మాటను మాత్రం మర్చిపోలేదు. ఒక దినం పెర్స్ అనే ప్రదేశంలో ఆమె మిషనరీల మీటింగ్కు హాజరైంది. china ఇన్లాండ్ మిషన్ సంస్థ వ్యవస్థాపకుడైన హడ్సన్ టేలర్ అనే మిషనరీ జీవిత చరిత్ర పట్ల ఆమె ఎంతో ఆకర్షితురాలైంది. మీటింగుకు విచ్చేసిన జేమ్స్ ఫ్రేజర్ గారు china లోని లిజు జాతి ప్రజల గురించి మాట్లాడారు. బెల్ హృదయంలో ఎంతో ప్రభావితం చెంది తను china లోని లిజు జాతి ప్రజల మధ్య కలిసి పనిచేయాలి అనే దృఢమైన కోరికను కలిగి ఉంది. ఆమె china కు మిషనరీగా వెళ్లాలనే కోరిక కలిగి ఉన్నాను అనే విషయాన్ని తన తల్లికి తెలియజేసినప్పుడు ఆమె తల్లి ఎంతో షాక్కు గురైపోయింది.
ఇందుకొరక నీకు ఉన్నతమైన విద్యను మేము నేర్పించింది? నీ తల్లిదండ్రులకు కృతజ్ఞత చూపే విధం ఇదేనా అని ఎన్నో ప్రశ్నల వర్షం కురిపించింది. ఇంటిలోని పరిస్థితులను బట్టి బెల్ ఎన్నో ప్రశ్నలను ఎదుర్కొనవలసి వచ్చింది. ఆమె తండ్రి వ్యాపారంలో ఎన్నో నష్టాలను చవిచూచి తనకున్న ఆస్తినంతా పోగొట్టుకున్నారు. ఒకవేళ కోర్టులో ఆయన కేసు ఓడిపోతే ఎంతో పైకము పెనాల్టీగా చెల్లించవలసి ఉంది. అంతేకాక చెరసాలలో ఉండవలసిన పరిస్థితి కూడా వచ్చేసింది. బెల్కి ఉన్న ఒకే ఒక్క సహోదరుడు కూడా ఉద్యోగం లేకుండా ఉన్నాడు. ఆమె ఒక్కతే తన కుటుంబంలో ఉద్యోగం చేసి జీతం సంపాదించుచున్న వ్యక్తి. ఇలాంటి పరిస్థితులలో బెల్ తల్లి, నీవు ఇంకా china కు మిషనరీగా వెళ్ళాలి అని అనుకుంటే నా శవం మీద నుంచి నడిచి వెళ్ళు అని బిగ్గరగా ఏడ్చింది. ఆమె తండ్రి ఈ విషయాన్ని మరలా ఇంట్లో మాట్లాడవద్దు అని ఒక ఆజ్ఞ జారీ చేశారు. ఈ పరిస్థితులలో బెల్ ఎంతగానో కదిలించబడింది. తన తల్లి ఒకప్పుడు బాగా bible చదువు, ప్రార్థన చెయ్యి అని చెప్పి ఇప్పుడు china కు మిషనరీగా వెళ్తాను అంటే వద్దు అని వ్యతిరేకిస్తుంది అని ఆశ్చర్యపోయింది. అయినప్పటికీ బెల్ ఈ పరిస్థితులన్నిటినీ దేవుని ముందుకు తీసుకుని వెళ్ళి మానక ప్రార్థిస్తూ ఉండేది. ఈ సమయంలో ఆమె తల్లి క్యాన్సర్తో మరణించింది. ఆమె తన మరణానికి ముందు తన కుమార్తె china కు మిషనరీగా వెళ్ళాలి అని ఎంచుకున్న విధానం సరి అయిన ఎంపిక అని తన స్నేహితురాలితో చెప్పారు. తన తల్లి చివరి మాటలు బెల్ను ప్రోత్సహించాయి. ఆమె మిషనరీగా వెళ్ళడానికి ముందు తన తండ్రి కోర్టు కేసు గెలిచారు. తన సహోదరునికి కూడా మంచి ఉద్యోగం దొరికింది. క్రీస్తు శకము పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో జాన్ అనే china మిషనరీకి బెల్ ప్రదానం చేయబడింది. ఇరువురు క్రీస్తు శకము పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరము అక్టోబర్ పదకొండవ తేదీన china కు పంపబడ్డారు. china చేరిన వెంటనే వారు నవంబర్ నెల నాలుగో తేదీన వివాహం చేసుకున్నారు. బెల్ యొక్క కుటుంబము చైనీయుల సంస్కృతి సంప్రదాయాలను అలవాటు చేసుకున్నారు. వారి ఇంటి వద్ద నుండి తెచ్చుకున్న టేకు సామాగ్రిని తీసివేసి చైనీయుల మాదిరిగా బెంచీలను తమ గృహంలో అమర్చుకున్నారు. బెల్ పూర్తిగా చైనీయుల వలె ఉండడానికి, గుర్తించబడటానికి ఎక్కువ మక్కువ చూపించేవారు. మొదట్లో ఇది కొంచెం కష్టంగా ఉండేది. కాలక్రమేణా ఆమె china లోని పేద ప్రజలతో కలిసిపోయి వారితో కలిసి భోజనం చేయటం నేర్చుకున్నారు. పగటివేళ ఆమె అనేక గృహాలు దర్శించేవారు. సాయంత్రకాలంలో ఆరు బయట బోధించేవారు. china భాషలో మాట్లాడటం వచ్చిన తర్వాత ఆమె లిజు జాతి ప్రజల మధ్య సేవ చేయటానికి వెళ్ళారు.
క్రీస్తు శకము పంతొమ్మిది వందల ముప్పై ఒకటవ సంవత్సరంలో china జపాన్ల మధ్య యుద్ధభేరి మ్రోగింది. బెల్ హాంకాంగ్కు వెళ్ళి కొంతకాలం తర్వాత తిరిగి వచ్చేసింది. china లో లిజు చర్చి పుట్టుకొచ్చింది. లిజు ప్రజల మధ్య ఆమె చేసిన పరిచర్య వారిలో ఎంతో మార్పును తీసుకువచ్చింది. క్రూరమైన స్వభావం కలిగిన లిజు ప్రజలు ఇప్పుడు ఎంతో మృదు స్వభావము, దయార్థ హృదయము కలిగిన వారుగా మార్పు చెందారు. ప్రతి వర్షాకాలంలో బెల్ ప్రజలకు bible తరగతులు మూడు నెలల పాటు నిర్వహించేవారు. వర్షాకాలంలో పనులు లేని కారణం చేత వారు bible తరగతులకు హాజరయ్యేవారు. bible తరగతులు నిర్వహించుటకు ఒక బిల్డింగ్ నిర్మాణం చేయబడింది. ఆ బిల్డింగునకు హెప్సిబా అంటే దేవునికి ఇష్టురాలు అని పేరు పెట్టారు. ఇది బెల్ లిజు ప్రజలకు ఇచ్చిన అత్యుత్తమమైన బహుమానం. ఈ పాఠశాల ద్వారా లిజు ప్రజలు సువార్త పట్ల ఆసక్తి కనపరచుట ప్రారంభించారు. కమ్యూనిజం china లో మొదలై ఒక ప్రాంతం తర్వాత మరొక ప్రాంతానికి వ్యాపించి అనేక ప్రాంతాలను ప్రభావితం చేయటం ప్రారంభించింది. అయినప్పటికీ బెల్ జంట వారి పరిచర్యను అక్కడ కొనసాగించారు. క్రీస్తు శకము పంతొమ్మిది వందల యాభై ఒకటవ సంవత్సరంలో china ఇన్లాండ్ మిషన్ వారు తన మిషనరీలందరినీ china విడిచి వెళ్లాలని ఆజ్ఞను జారీ చేశారు. బెల్ మరియు ఆమె భర్త థాయిలాండ్ వెళ్ళి అక్కడ లిజు, వెలైమియో, నీలమియో, లాహు మరియు అక్క అనే ప్రజా గ్రూపుల మధ్య సేవ చేశారు. వారి కుమార్తె అయిన క్యాథరిన్ కూడా మిషనరీగా పనిచేయటం ప్రారంభించారు. అది బెల్ యొక్క హృదయాన్ని ఎంతో ఆనందింపచేసింది. క్రీస్తు శకము పంతొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరము మార్చి ఇరవైవ తేదీన బెల్ పరలోక మహిమలోనికి ప్రవేశించారు. తను చనిపోబోయే ముందు తన భర్తను ప్రక్కకు పిలిచి, పరలోకంలోని బంగారు వీధుల నుండి నా తలను వంచి లిజు సంఘం వైపు నేను చూస్తూనే ఉంటాను అని చెప్పారు. ఫ్రెండ్స్, కెనడాకు చెందిన ఈ అందమైన యువతి మోసపరచబడిన తన జీవితాన్ని దేవుని చేతిలో పెట్టి ఆయనకు ఉపయోగకరమైన పాత్రగా ఎలా మలుచుకుందో చూసారా? మనం కూడా మన జీవితాన్ని దేవుని చేతుల్లో పెట్టి దేవుని కొరకు జీవించే కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ వీడియోలో మీకు నచ్చిన విషయం కామెంట్స్ చేయటం మాత్రం మర్చిపోకండి friends. Thank you. God bless you.